ఓకే.
సో ఈ ప్రెస్ మీట్ పెట్టిన ఉద్దేశం ఏంటంటే, మనకి ఈ మంత్ 17th night around 10:30 11 ఆ ప్రాంతంలో గణేష్ అనే ఒక వ్యక్తి ఇక్కడ రైల్వేస్ లో మనకి సిఆర్ఎస్ లో అప్రెంటిస్ గా వర్క్ చేస్తూ ఉంటాడు. అతని నేటివ్ ప్లేస్ వచ్చి నల్గొండ. సో అతను ఆ రోజు ట్రైన్ దిగి నైట్ వాళ్ళ రూమ్ కి నడుచుకొని వెళ్తున్నప్పుడు రేణిగుంట ఫ్లైఓవర్ మీద ఫస్ట్ ఒక గుర్తు తెలియని ముగ్గురు వ్యక్తులు అతన్ని కొట్టి అతని వద్దనున్న అంటే ఏమి బిలాంగింగ్స్ ఉంటాయో ఫోన్ అండ్ డబ్బులు అతన్ని కొట్టి లాక్కొని వెళ్ళిపోవడం జరుగుతుంది. సో అతనికి వెంటనే తల మీద దెబ్బ కూడా తగులుతుంది. సో అతను అన్కాన్షియస్ అవి దాని తర్వాత వెంటనే రూమ్ కి వెళ్ళి హాస్పిటల్ అడ్మిట్ అయితే మనకి నైట్ వచ్చిన ఇన్ఫర్మేషన్ బట్టి మనం వెంటనే విచారించి ఎఫ్ఐఆర్ చేయడం జరుగుతుంది నెక్స్ట్ డే. సో ఇన్వెస్టిగేషన్ లో భాగంగా మనం ఆల్ టెక్నికల్ డేటా కానివ్వండి, కెమెరాస్ కానివ్వండి, మనం అన్ని చెక్ చేస్తున్న క్రమంలో ఈరోజు ఇన్ఫర్మేషన్ వచ్చిన దాన్ని బట్టి మనం ముద్దాయిల్ని ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. సో మన ముద్దాయిల విషయంకి వచ్చేటప్పటికి వాళ్ళ పేర్లు వచ్చేసి ధనుష్, అజిత్ అండ్ అంజీ. వీళ్ళు ముగ్గురు కూడా తిరుపతి అవిలాల ఏరియాకి చెందిన వాళ్ళు అనమాట. సో వాళ్ళు ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. అండ్ మనం ఏదైతే క్రైమ్ వెహికల్ కానివ్వండి అండ్ ముద్దాయి దగ్గర నుంచి సారీ విక్టిమ్ దగ్గర నుంచి లాక్కున్న ఫోన్ కూడా వాళ్ళ దగ్గర నుంచి రికవరీ చేయడం జరిగింది. సో ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటి అని అంటే, మనం ఇటువంటి ఇష్యూస్ మనకి నోటీస్ వస్తున్నాయని చెప్పి యాక్చువల్లీ ఒక లాస్ట్ 10 డేస్ నుంచి కూడా ఈ బయట తాగి తిరుగుతున్న వ్యక్తుల మీద ఖచ్చితంగా నిఘా పెట్టడం జరిగి వాళ్ళందరినీ మనం బయట ఓపెన్ డ్రింకింగ్ మీద కేసెస్ కూడా బుక్ చేయడం జరుగుతుంది. సో ఈవెన్ ఈ అక్యూజ్డ్ కూడా ఆ రోజు తాగిన మైకంలోనే వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకి తెలియకుండా ఈ ముద్దాయి ఈ విక్టిమ్ ని ఆ రోజు కొట్టడం జరిగింది. సో కొట్టి అతన్ని ఇట్లా ఇంజూర్ చేయడం జరిగింది. సో ఫార్చునేట్ గా అతనికి దెబ్బ చిన్నదే అవ్వడం వల్ల, లేదని అంటే ఇది పెద్ద crime. And more over robbery అనేది మనకి హీనియస్ క్రైమ్ గానే మనం చూస్తాము. సో బట్ స్టేషన్ లో వాళ్ళు కూడా బాగా వర్క్ చేసి వీళ్ళని ట్రేస్ చేయడం జరిగింది. సో ఈ రోజు రిమాండ్ చేస్తాము. సో మనము దీని మీద ఎస్పీ గారి ఇన్స్ట్రక్షన్స్ మేరకు కూడా డ్రైవ్ కండక్ట్ చేసి ముఖ్యంగా సబ్ డివిజన్ పరిధిలో కూడా ఈ బయట తాగే ప్లేసెస్ కొన్ని ఐడెంటిఫై చేశాము. అండ్ లాస్ట్ 4-5 డేస్ గా పంచాయతీ అధికారుల హెల్ప్ తో కూడా మనం వాటన్నిటిని కూడా క్లీన్ చేపించి ఈవెన్ అక్కడ బయట తాగుతున్న వాళ్ళు కానివ్వండి అండ్ నైట్ ఎటు పని లేకుండా ఊరికే మనం చూస్తూ ఉంటాం, టూ వీలర్స్ లో తిరుగుతూ అల్లరి చేస్తూ ఉంటారు. అటువంటి వాళ్ళందరినీ కూడా స్టేషన్ కి తీసుకొని వచ్చి అదే పనిగా వాళ్ళు కూడా కౌన్సిలింగ్ చేయడం జరుగుతుంది. సో అందరికీ ఇదే చెప్తున్నాము. సో దయచేసి బయట తాగి అల్లరి చేసినా లేదంటే పని బాట లేకుండా బయట తిరిగినా అటువంటి వాళ్ళ మీద ఖచ్చితంగా చర్యలు అయితే తీసుకుంటాము. ఇవన్నీ కూడా మనకి స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్స్ కూడా వచ్చాయి ఎస్పీ గారి నుంచి. సో ఈ డ్రైవ్ ఇలానే కంటిన్యూ అవుతుంది. సో ఇటువంటి ఆఫెన్సెస్ కూడా మనకి ఫర్దర్ గా జరగకుండా మనం ఈ స్టెప్స్ అన్ని కూడా తీసుకుంటాము.
మేడం, మీ
ఏదో ఎక్సైజ్ కేసెస్ రెండు ఉన్నాయి. బట్ మనము ఎంక్వైరీలో ఇంకా తెలుస్తాయి మనకి విషయాలు. సో వీళ్ళకి ఇంకా అసోసియేట్స్ ఎవరైనా ఉన్నారా, వీళ్ళ ఫ్రెండ్స్ అట్లా ఎవరైనా ఉండి వాళ్ళు ఏమైనా అదర్ క్రైమ్స్ చేస్తున్నారా మనము చూస్తాం. ఎప్పుడు వస్తూ ఉండే. అండ్ మోర్ ఓవర్ ఇక్కడ ఉన్న ఏరియా వల్ల, రైల్వే స్టేషన్ ప్రాంతం వల్ల కూడా మనం ఇంతకు ముందు కూడా చాలా పెద్ద మొత్తంలో గంజాయి పట్టుకుని కేసెస్ పెట్టడం జరిగింది. ఇప్పుడు కూడా దానికి ఈరోజు పేపర్ లో కూడా మీరు చూస్తూ ఉంటారు. సో జిల్లా లెవెల్లో కూడా ఒక టాస్క్ ఫోర్స్ లాగా టీమ్ ఒకటి ఫామ్ చేసినారు ఎస్పీ గారు కూడా ఇన్స్పెక్టర్ ర్యాంక్ అధికారితో. సో వాళ్ళతో పాటు కూడా మేము కూడా కోఆర్డినేట్ చేసుకొని మనకి లోకల్ లెవెల్లో ఇటువంటి గంజాయి మీద ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా ఖచ్చితంగా వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకుంటాము. అండ్ మనకి June 26th anti drug trafficking day వస్తుంది. సో దానికి సంబంధించి కూడా ఒక list of programs, awareness campaigns కూడా కండక్ట్ చేయబోతున్నాము. అన్ని కాలేజెస్ అవన్నీ కూడా విజిట్ చేసి స్టూడెంట్స్ కి కూడా అవేర్నెస్ క్యాంపెయిన్స్ కండక్ట్ చేస్తాము.
రాత్రి సమయంలో పెద్ద శబ్దాలతో ద్విచక్ర.
దీప్తి నర్సింగ్ హోమ్ ప్రఖ్యాతిగాంచిన పీజీఐ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ చండీగఢ్ లో ట్రైనింగ్ పొందిన డాక్టర్ ఎస్ సుమతి, గైనకాలజిస్ట్, ప్రసూతి మరియు గర్భకోశ వ్యాధి నిపుణురాలు. గత 28 సంవత్సరాలుగా మన nellore లో అత్యాధునిక వైద్య సేవలు అందిస్తున్నారు. ప్రత్యేకతలు: normal delivery, high risk pregnancy, BP, sugar ఉన్నవారికి స్పెషల్ కేర్ తో డెలివరీ చేయబడును. గర్భసంచి పుండ్లకు, నీటి బుడగలు, పీసీఓడి మరియు ఋతుచక్ర సమస్యలు ఉన్నవారికి ఆపరేషన్ లేకుండా క్రయో మరియు మందుల ద్వారా నయం చేయబడును. పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స ఇవ్వబడును. అత్యాధునిక వసతులతో operation theatre, laparoscopy, hysteroscopy, colposcopy మరియు క్రయోథెరపీ కలదు. అన్ని రకాల లాప్రోస్కోపిక్ ఆపరేషన్లు చేయబడును. మా వద్ద అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. సంప్రదించండి డాక్టర్ ఎస్ సుమతి, ప్రసూతి మరియు గర్భకోశ వ్యాధి నిపుణురాలు, doctor S Lokanatham, general vascular surgeon, Deepti nursing home, Madhura sweets ఎదురుగా, బృందావనం, nellore.